శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక పురాణం 6వ అధ్యాయం దీపదాన మహిమ. రాజా, కార్తీక మహత్యంలో పాలు, తేనె, వెన్న, పెరుగు వీటితో ఏర్పరిచిన పంచామృతాలను శ్రీమన్నారాయణకి భక్తిగా అర్పించి పూజించి కస్తూరి, గంధం కలిపిన నీటిలో అభిషేకం చేసిన వారు 10,000 అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం పొంది ఉత్తమగతిని చేరుకుంటారు. కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంకాలం విష్ణు దేవాలయంలో దీపారాధన చేసిన వారికి వైకుంఠం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో దీపాదానం చేసిన వారికి ఉత్తమ జ్ఞానము లభించటమే కాకుండా విష్ణు సాయుధ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ప్రతిరోజు పత్తితో ఒత్తిపెట్టి బియ్యపు పిండితో కానీ గోధుమ పిండితో కానీ చేసిన ప్రమిదలలో ఒత్తిపెట్టి నేతిని పోసి వెలిగించి ఆ దీప ప్రమిదను వేదవేత్త అయిన బ్రాహ్మణునికి దానం చేయవలెను. ఈ విధముగా నెలంతా చేసి నెల చివర వెండితో ఒక ప్రమిదను చేయించి అందులో బంగారం ఒత్తిని వేసి పిండితో కుదురు చేసి దాని మధ్య ఒక ప్రమిదను ఒత్తిని ఉంచి దీపంతో యోగ్యుడైన బ్రాహ్మణునికి దానమివ్వాలి. ఇలాగా తరువాత బ్రాహ్మణ సమారాధన యథాశక్తిని అనుసరించి చేయాలి. ఆ విధంగా బ్రాహ్మణుడు దీపదానము చేసినప్పుడు అన్ని విధముల జ్ఞానాన్ని ఇచ్చేది, సకల సంపదలను కలుగజేసేది అయిన దీపదానము చేస్తున్నాను, నాకు క్షేమము కలుగుగాక అని అంటూ దానం ఇవ్వాలి. స్త్రీ గాని పురుషుడు గాని ఈ విధముగా దీపదాన వ్రతము చేసిన వారై ముక్తిని పొందుతారు. తెలిసి చేసినా తెలియక చేసిన పాపాలన్నీ ఈ దానం వలన తొలగిపోతాయి. ఈ సందర్భంలో బహు పురాతనమైన ఒక కథ చెబుతాను, శ్రద్ధగా విను అంటూ జనక మహారాజునకు వశిష్ఠుల వారు చెప్పడం ప్రారంభించారు. పూర్వము ద్రవిడ దేశములో ఒక స్త్రీ ఉండేది. ఆమెకు సంతానం, బంధువర్గం లేకపోవటం వలన, జీవితానికి ఆధారం లేకపోవటం వలన భిక్షాటన వృత్తి వలన జీవనము సాగిస్తుంది. ఆమె ఒకనాడైనా వంట చేసుకుని ఎరుగదు. ఇతరుల చలిదన్నం తింటూ కాలక్షేపం చేస్తుండేది. నలుగు పిండ్లు విసిరి ఆలకు పని చేసి వంట వార్పులు చేసి పెట్టడం, ఈ విధంగా సంపాదించుకున్న ధనాన్ని వడ్డీలకిస్తూ ధనాన్ని వృద్ధి చేసుకుంటుంది. ఆమె ఒకనాడైనా శ్రీమన్నారాయణుని పదారవిందాన్ని ధ్యానించలేదు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళలేదు, పవిత్రమైన ఏకాదశి నాడైనా ఉపవాసం ఉండి ఎరగదు. ధనాన్ని కూడబెట్టుకోవడమే కానీ ఇతరులకు ఉపకారం చేయలేదు, దానగుణము లేదు, పరమలోభిగా ఉండేది.
భోగభాగ్యాలు, శరీరము, సంపద సర్వము అసత్యమనే జ్ఞానము లేకుండా ఆమె జీవిస్తూ ఉండేది. ఒకరోజు శ్రీరంగం పోతూ ఉన్న ఒక బ్రాహ్మణుడు ఆ ఊరొచ్చాడు. ఆ బ్రాహ్మణుడు చాలా దయగలవాడు. అప్పుడు ఆ ఊరు రావటం నిజంగా ఆమె అదృష్టం. అతడు ఆమె విషయం విని ఆమెతో, తల్లి, నా మాట విను. చర్మం, మాంసం, ఎముకలతో నిండినది ఈ దేహం. సుఖదుఖాలతో నిండి ఉంటుంది. ఈ దేహమే అన్ని కష్టాలకు పుట్టినిల్లు. పంచభూతాలతో నిండిన ఈ దేహంలో ఉన్న ప్రాణం పోయినంతనే ఇంటి దూలమందు పడిన నీటి బిందువులు నాలుగు దిక్కులకు జారిపోయే విధముగా ఆయా భూతాలు ఆ భూతాలలో చేరిపోతాయి. నీటి బుడగవలే దేహము నశించిపోతుంది. శాశ్వతం కాని ఈ దేహమే నీవు శాశ్వతమని అనుకుంటున్నావు. నీ శరీరము నశించిపోతుంది. కర్మ ఒక్కటే వెన్నంటి వస్తుందనే సత్యం గ్రహించి సకల భూతదయాపరుడైన భగవంతుణ్ణి మనసారా ధ్యానించు. అగ్నిలో పడి మిడత నశించిన విధంగా ఈ దేహం కూడా బూడిదపాలు కావలసిందే. కాబట్టి శ్రీ మహావిష్ణువు పాదార విందములను ధ్యానించు. కామ, క్రోధ, భయ, లోభాలు, ధనాపేక్ష, దేహాభిమానమునందలి వదిలిపెట్టు. భక్తితో కార్తీక మాసంలో స్నానం చేసి మహావేద విద్వాంసుడైన బ్రాహ్మణునకు దీపదానం చెయ్యు. నీ విధముగా చేసినట్లయితే అనేక జన్మలలో చేసిన పాపములు కూడా తొలగిపోతాయి అని చెప్పి తూర్పు దిక్కుగా శ్రీరంగపట్టణం వెళ్ళిపోయాడు. లోబిగా ఉంటున్న ఆమె బ్రాహ్మణుని హితోపదేశం అర్థం చేసుకొని యథార్థాన్ని గ్రహించి తన పాపకృత్యాలకు బాధపడింది. ఆ బ్రాహ్మణుని హితోపదేశం ప్రకారం కార్తీక మాసం చేయడానికి నిశ్చయించుకుంది. సూర్యోదయమున కార్తీక స్నానము చేసి శ్రీ మహావిష్ణువును ధ్యానించి దీపదానము చేసి విప్రుల వల్ల పురాణం విని మాసాంతములో బ్రాహ్మణ సమారాధన గావించింది. కార్తీక మాసములో ఆమె చన్నీటి స్నానం చేయటం వలన అనారోగ్యానికి గురై చలి జ్వరంతో బాధపడి ఆయువు తీరటం వలన మరణించి స్వర్గం పొందింది. అందుచేత కార్తీక మాసములో దీపదానము చేయుట వలన సకల పాపాలు పోతాయి. ఈ విషయాన్ని సదాశివుడు నాకు పూర్వము చెప్పెను. ఈ రహస్యము నేను నీకు చెప్తున్నాను. సంసార బంధాలు ఈ దీపదానం వలన తొలగిపోతాయి, సత్యవ్రతం ప్రాప్తిస్తుందని వశిష్ఠుల వారు జనక మహారాజునకు వివరించిరి. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి 6వ అధ్యాయం సంపూర్ణం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.